వారు ఎనిమిది వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఏది
ఏడవ బహుమతిగా నసీరుద్దీన్ గారి నన్నేసాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టిబీడి వారు ఆరు వేల రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా మూడే సుబ్బరాయుడు గారి కుమారుడు హనుమానాయక్ గారు కదిరీపురం తాండా వారు ఐదు వేల రూపాయలు. తొమ్మిదవ బహుమతిగా రామకృష్ణారెడ్డి గారు గౌరవ కొలవలపేట వారు నాలుగు వేల రూపాయలు. పదో బహుమతిగా దూనేకుల బ్రహ్మయ్య గారు నవతా ట్రాన్స్పోర్ట్ నడిపి దత్తగిరి గారు గౌరవ డిఎం బ్రదర్స్ బెల్లంకొండ ఇమాములు గారు మూడు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఆ యొక్క బండ కూడా శాశ్వత విరాళంగా ఈ యొక్క న్యూ కేటగిరీ బండ ఈ యొక్క విభాగానికి అందజేసినటువంటి గౌరవనీయులు బండ దాత అయినటువంటి మంచాల సంజీవరెడ్డి గారు శక్తివీడి వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
శ్రీనివాస్
అలాగే ఈ యొక్క కోర్టుకు బండలాగుడు విభాగానికి కోర్టు సహకరించినటువంటి చిలమకూరు సంజీవరాయుడు గారు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి.
నేనే ఉండాలి ఒక్క నిమిషం. రైట్ రైట్ స్టార్ట్ ఇదే. సెల్లు మనుషులకు కాదు, మనుషులకు కాదు, సెల్లుకు సెల్లుకు మనుషులకు ఏమైందా ఇది? ఇప్పుడు బాగుంది నీట్గా.
వెన్నపూస శంకర్ రెడ్డి గారు శ్రీనివాసపురం గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి పోటీకి వస్తున్నాయి.
తెచ్చుకుంటారు కొన్ని.
ఆ తదుపరి ఆరవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీకి రెడీ కావాలి.
సరిపోతా తీయాలన్నా తేజ? సరిపోతుందా తీయాలన్నా? పక్కకు ముందుకు వచ్చావా? సరిపోయిందా అంటే బెటర్ బాత్ కరేంగే లైవ్.
కర్నూలు ఏడినా చూపి అదే నా వల్ల జాతర కర్నూలు ఏడినా చూపి అదే నా వల్ల జాతర బైక్.
సరిపోతా తీయాలన్నా తేజ? సరిపోతుందా తీయాలన్నా? పక్కకు ముందుకు వచ్చావా? సరిపోయిందా అంటే బెటర్ బాత్ కరేంగే లైవ్. కాంపి పెద్ద
అంటే ఫస్ట్
పెట్టేసారు.
కైకి दूसरा
इधर का स्टार्ट
మార్చి రెండో తేదీ పడుతుంది.
क्या काम करेंगे?
కానీ కానీ అప్పటికప్పుడు మానుకునేది కానీ నేను కూడా బయలుదేరి కానీ పదకొండు మాంది దాంట్లో ఎవరు బాధపడాలి. సీనియర్ సీనియర్ ఆటోలో జనరేటర్ ఉంది నాయన ఇటు సరే దానికి తెచ్చిన కరెక్ట్ పోయినప్పుడే
मिथुन मिथुन की महेश लगे दो है।
वो बड़ा तेनो वो बड़ा चनो हाँ या देखो या देखो हाँ
साइड साइड का साइड
రామ్స్ పడా.
तुम्हारा जो भैया क्या तुम्हें हाफ कर लगा लेने तो स्टैंड
Hello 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 hello.
ये कहीं क्षेत्र लखने रे ना छो भने नहीं छेलो छो भने।
आर के बुल्स विषय इसका की नहीं ना पड़ा
ఆయన
పుచ్చకాయల శివ చౌదరి రెండు ఐఫోన్ లక్ష జట్టానే नहीं भाई जरा पकड़ना मेरे
ఓకే చేస్తాను. మహేష్ అన్న అన్నాను పోయినాడన్న, ఫోన్ చేయని పోయినాడు.
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు శ్రీనివాసపురం గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
एक जगह तेरा अलग ही है तो हमारे
జనాలు బయటికి వెళ్ళా, లోపల తిరగద్దు. ఓ పెద్ద సైడ్ ఉండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెన్నపూస శంకర్రెడ్డి గారు శ్రీనివాసపురం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ! కేక, హా, హా, హా.
చాన్ పడింగవా చాన్ లగ్తా
ఆ!
అన్నా.
పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొమ్మిద చంద్రబాబు రెడ్డి గారు, గల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి. ఆ! కేక! ఆహా!
ఫ్రెండ్స్, గోనా నరసింహారెడ్డి గారండి సార్, పక్క చాంద్బా సార్ గారికి.
ఆ! ఆహా! అరే ఈ కాడ అయిపోయి కాడ అయిపోయినా పది నిమిషాలు నా మీరు ఒకసారి నిలబడుకోండి పెద్ద తిరగాలి.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. వెన్నపూస శంకర్రెడ్డి గారు శ్రీనివాసపురం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఏడవ జత మంచి పోటీనిచ్చే జత రెడీగా ఉండాలి వారు కూడా. కరెంటు ఫుల్గా ఉంది, జాగ్రత్త, అక్కడ దూరంగా ఉండాలి జనాలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మీ జత మూడవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. కేక.
నేనా?
టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో ఈ జత మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత రావాలి. యాడికి అడ్డబోతున్నారు? ఏమది? వెన్నపూస శంకర్ రెడ్డి గారు శ్రీనివాసపురం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలి మిత్రమా. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్, దూరం పోవాల జనాలు అక్కడ. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెన్నపూస శంకర్రెడ్డి గారు శ్రీనివాసపురం వారి జత పోటీలో ఉన్నాయి.
యాంకర్ గారు బ్యాటింగ్ మార్చాం దండి.
మూడవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. మూడవ స్థానానికి ఆ అవకాశం ఉంది. మరి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు, అవకాశం ఉన్నది.
కుర్చీలే.
कुर्सी लकड़ी लकड़ी एक मंगा सुबह गया
ఆ!
भाई किसका की है।
ఆ! ఎవ్వ కేక! ఆ!
తేజ కాళ్ళు పట్టు పోతాయి ఎట్ట
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మీ జత అవకాశం ఉంది. ఐదు నిమిషాలు ఉన్నది సమయం.
అది మహేష్ ఆడంటాడు చూడండి, నిన్న ఫోన్ చేసి భోజనానికి పోయినాడు. ఫ్రెండ్స్ చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, గ్రూప్లో షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సమయం మీకు
హాయ్ కనుక్కోండి గేట్ చేసినారే.
నాలుగు నిమిషాలు ఉన్నది.
నేనే ఫ్రెండ్స్ మహేష్ అన్నాను.
ఇటు చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. కట్టాల ఛార్జింగ్ ఆశామాషి గారి ఎలా వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఉప్పు రేపు కొడుతున్నారు పో. సమయం మీకు శంకర్ రెడ్డి గారు మూడు నిమిషాలు ఉన్నది. యో జనాలు లోపలొద్దు, బయట పోవాలా ప్లీజ్, లైన్ బయట పోవాలి చాలు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి దువ్వూరు మండల కడప జిల్లా వారి జత రావాలి, కార్యకర్తాలి. మీరందరూ బయటికి పోండి. మీకు సమయము రెండు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు మీ జత. ఏమి కరెంటు తగ్గిపోతుంది. మూడవ స్థానంలో అయితే కొనసాగుతున్నారు శంకర్ రెడ్డి గారు. మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. జనాలు బయట పోండి, దూరం పోండి. కర్ర కర్ర తీసుకురా నా, కర్ర ఎవరికాడేనా? ఉందిరా ఉందిరా ఉందిరా, కర్ర ఉందిరా, అదాడు ఉందిరా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. పది సెకండ్లు.
సమయం పూర్తయిందండి.
అన్న, లైవ్ చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి.
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు శ్రీనివాసపురం గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో రెండు వందల ఇరవై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాయి.
ఓకే, బ్యాక్ ఎడిట్ అప్పుడే అప్లోడ్ అవుతుంది.